Bollywood Badshah షారుక్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ దర్శకత్వంలో వచ్చిన Bads of Bollywood web series ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. ఇది ఆర్యన్ ఖాన్ కు దర్శకుడిగా తొలి ప్రయత్నం కావడం, అలాగే బాలీవుడ్ లోని చాలా మంది స్టార్స్ ఈ ప్రాజెక్ట్ లో భాగం కావడం వల్ల ఈ సిరీస్ పై ముందు నుంచే భారీ అంచనాలు ఉన్నాయి. మరి ఈ వెబ్ సిరీస్ తో ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా ఎంతవరకు మెప్పించాడు, బాలీవుడ్ స్టార్స్ ను ఎలా హ్యాండిల్ చేశాడు, కథాంశం ఎలా ఉంది అనే అంశాలను వివరంగా ఈ రివ్యూలో చూద్దాం. ఆర్యన్ ఖాన్ మొదటి ప్రయత్నంలోనే దర్శకుడిగా పాస్ మార్కులు వేయించుకున్నాడు. ఈ సిరీస్ ను చూస్తే అతనికి దర్శకత్వంపై ఎంత పట్టుందో అర్థమవుతుంది. కథనంలో క్లారిటీ, పాత్రల అభివృద్ధి, సన్నివేశాల నిర్మాణం విషయంలో ఆర్యన్ తనదైన శైలిని చూపించాడు. సిరీస్లోని ప్రతి ఎపిసోడ్ను ఒక పక్కా ప్రణాళికతో రూపొందించినట్లు తెలుస్తోంది. కాకపోతే తెలిసిన కథ కావడం దీనికి మైనస్ అయింది. దానికి తోడు 7 ఎపిసోడ్లు ఉండడం, అది బాగా నెమ్మదిగా సాగడంతో బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ అక్కడక్కడ బోరు కొడుతుంది. కానీ ఆర్యన్ ఖాన్ డైరెక్షన్ మాత్రం ఆకట్టుకుంది. అనుభవం లేని దర్శకుడుగా కాకుండా చాలా వరకు ప్రతి సన్నివేశాన్ని చాలా పరిణతితో డీల్ చేశాడు. ముఖ్యంగా క్లిష్టమైన సన్నివేశాలలో అతను చూపించిన దర్శకత్వ ప్రతిభ ఓకే. కెమెరా వర్క్, ఎడిటింగ్, నేపథ్య సంగీతం వంటి సాంకేతిక అంశాలపై కూడా అతను మంచి పట్టు సాధించాడు. బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ సిరీస్ లో చాలా మంది స్టార్స్ నటించారు. ఒక యువ దర్శకుడిగా అందరినీ ఒకే ప్రాజెక్ట్ లో హ్యాండిల్ చేయడం ఆర్యన్ ఖాన్ కు ఒక పెద్ద సవాల్. కానీ అతను ఈ సవాలును చాలా వరకు సమర్థవంతంగానే ఎదుర్కొన్నాడు. ప్రతి స్టార్ పాత్రకు తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ల నటనలోని బెస్ట్ ను బయటకు తీయడంలో ఆర్యన్ విజయం సాధించాడు. సిరీస్ లో నటించిన అందరినీ ఒకే ఫ్రేమ్ లోకి తీసుకువచ్చి వాళ్ల మధ్య కెమిస్ట్రీని పండించడంలో ఆర్యన్ ప్రతిభ ప్రశంసనీయం. బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ సిరీస్ కథ మొత్తం సెలబ్రిటీల జీవితాల్లోని డ్రగ్స్ చీకటి కోణాల నేపథ్యంలో వచ్చింది. ఈ కథాంశం ఇప్పటికే చాలా సినిమాల్లో కనిపించినప్పటికీ ఆర్యన్ ఖాన్ దాన్ని తనదైన స్టైల్లో ప్రజెంట్ చేశాడు. కథనం అక్కడక్కడ నెమ్మదించినా కూడా పర్లేదు అనేలా తెరకెక్కించాడు. ఈ సిరీస్ బాలీవుడ్ కు సంబంధించిన కొన్ని వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కినట్లు చూస్తుంటేనే అర్థమవుతుంది. నిస్సందేహంగా తొలి ప్రయత్నంలో ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా మెప్పించాడు. ఈ సిరీస్ ద్వారా తాను కేవలం ఒక స్టార్ కిడ్ మాత్రమే కాదని దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సాధించగలనని నిరూపించుకున్నాడు. బ్యాడ్స్ ఆఫ్ బాలీవుడ్ సిరీస్ విమర్శకుల నుంచి, ప్రేక్షకుల నుంచి పర్లేదనే రెస్పాన్స్ అందుకుంటుంది. ఈ సిరీస్ తో ఆర్యన్ ఖాన్ తన వర్క్ ను నిరూపించుకున్నాడు. బాలీవుడ్ లోని చీకటి కోణాలు చూడాలనుకున్న వాళ్లకు ఈ సిరీస్ బెస్ట్ ఆప్షన్.